తనకున్నటువంటి ఆస్తిపాస్తులను కోల్పోయాడు, తనకున్నటువంటి బిడ్డలను కోల్పోయాడు, మరి తనకున్నటువంటి స్టేటస్ని కోల్పోయాడు, అన్నిటినీ కోల్పోయి మరి ఏ విధంగా అయిపోయాడంటే ఏమీ లేనటువంటి మరి అన్ని కోల్పోయిన జీవితంలో ఆయన ఉంటూ ఉన్నాడండి. హల్లెలూయా. చాలామంది అని ఉండొచ్చు, నువ్వు నీతిమంతుడివి కదా, నిందారహితంగా ఉన్నావు కదా, చెడుని విసర్జించే వ్యక్తిగా ఉన్నావు కదా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నావు కదా, మరి నీకెందుకు ఇలాంటి స్థితి వచ్చింది, ఇలాంటి పరిస్థితి వచ్చింది? దేవుని యందు నువ్వు భయంతో భక్తితో ఉన్నటువంటి వ్యక్తివైతే నీకు ఇవన్నీ కూడా రాకూడదు కదా అన్నటువంటి మాటలు కూడా ఆయన పక్షాన మాట్లాడి ఉండొచ్చండి. వింటున్న ప్రయ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ పక్షాన కూడా ఈ విధంగా మాటలు వింటున్నారేమో, మిమ్మల్ని దూషిస్తున్నారేమో, మిమ్మల్ని నిందిస్తున్నారేమో. నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివి కదా, మరి నీవు ఎందుకు అన్ని కోల్పోయిన జీవితంలో ఉన్నావు? లేకపోతే నువ్వు చెడుని విసర్జించే వ్యక్తిగా ఉన్నావు కదా, నువ్వు మంచి మార్గంలో వెళ్తున్నావు కదా, నీకెందుకు ఇలాంటి పరిస్థితి, నువ్వు అన్ని కోల్పోయిన స్థితిలో ఎందుకు ఉన్నావు అన్నటువంటి మాటలు మీతో కూడా మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ యోబు చూడండి, ఆయన దేవుని యందు విశ్వాసం విడిచిపెట్టలేదు, దేవుని యందు నమ్మకం విడిచిపెట్టలేదు. మరి దేవుడు